అనగనగా ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వారిద్దరూ వ్యవసాయం చేస్తూ వారి జీవనాన్ని కొనసాగించేవారు. సోమయ్య పొలంలో దిగుడు బావి ఉండటం చేత ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని చక్కగా పంటలు పండించుకునేవాడు. పండిన పంటలను సిటీకి తీసుకువెళ్ళి అమ్ముకొని బాగా డబ్బు సంపాదించాడు. కానీ రామయ్య పొలంలో అలాంటి బావి ఏదీ లేదు. బావి లేకపోవటం వల్ల పొలానికి నీళ్లు సరిగ్గా అందక పంటలు సరిగ్గా పండేవి కాదు. వ్యవసాయంలో బాగా నష్టపోయాడు. కుటుంబ పరిస్థితి చూసి చాలా భయమేసి బాధపడుతూ ఉండేవాడు. అప్పుడే తనకి ఒక ఆలోచన వస్తుంది. సోమయ్య దగ్గరకు వెళ్ళి ఆ బావి నీటిని అద్దెకు తీసుకోవాలనుకున్నాడు. దాంతో అతని వద్దకు వెళ్ళి, మిత్రమా, నీ బావి నాకు ఆరు నెలలకు అద్దెకు కావాలి, నువ్వు కోరినంత కిరాయి ఇస్తాను అని చెప్పాడు. దానికి సోమయ్య సరే అలాగే చేద్దాం అని రామయ్య దగ్గర కొంత భయాన తీసుకున్నాడు. తీరా రామయ్య నీళ్లు తీసుకునే సమయానికి సోమయ్య వచ్చి, అదేంటి, నువ్వు బావిని మాత్రమే అద్దెకు తీసుకున్నావు, నీటిని కాదు, నీరు తీయటానికి వీల్లేదు అని గొడవపడ్డాడు. సోమయ్య ప్రవర్తనతో కంగుతిన్న రామయ్య గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళి తనకు న్యాయం చెప్పాల్సిందిగా కోరాడు. రామయ్య చెప్పిందంతా విని ఆ గ్రామ పెద్ద సోమయ్యతో ఇలా అంటాడు, సోమయ్య, నువ్వు అన్నది బాగానే ఉంది. అతను అద్దెకు తీసుకున్నది బావినే కాని నీళ్లను కాదు. అందుకే నీ నీటిని నువ్వే తీసేసుకో. నీరంతా ఖాళీ చేసి రామయ్యకు ఇస్తే మిగిలిన బావిని అతను వాడుకుంటాడు అని చెప్పాడు. అది విన్న సోమయ్యకు బుర్ర తిరిగిపోయింది. తప్పు తెలుసుకున్నాడు. దాంతో డబ్బు కోసం ఆశపడి అలా మెలికపెట్టాను అని చెప్పాడు. దయచేసి నన్ను క్షమించండి రామయ్య, నా బావి నీటిని ఒప్పందం ప్రకారం వాడుకోవచ్చు అని చెప్పాడు. దాంతో సంతోషించిన రామయ్య ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని సంతోషంగా సాగు చేసుకున్నాడు. చూశారు కదండి, ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే అత్యాశకు పోతే ఉన్నది కూడా పోతుంది. Thanks for watching. ఈ నీతి కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.